సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని కమ్మరపల్లి గ్రామంలో ఇంటింటా ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజల ఆశీర్వాదంతో కుల పెద్దల నిర్ణయంతో నాకు కమ్మర్పల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిగే సుజాత నరేష్ మాట్లాడుతూ నాపైన ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా గ్రామ అభివృద్ధికి అందరి సహకారంతో సహకరించుకుంటూ ముందుకు పోతానని, ప్రజలందరూ దీవించి నన్ను భారీ మెజార్టీతో గెలిపించుకుంటే అభివృద్ధి పదంలో మన గ్రామాన్ని ముందుండి చేసి చూపిస్తానని సందర్భంగా వారన్నారు. పుట్టిన ఊరుకు రుణం తీర్చుకునే అదృష్టాన్ని ప్రసాదించిన నా గ్రామ ప్రజలకు పేరు పేరున రుణపడి ఉంటానని, నన్ను గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి పరిచి గ్రామం దుబ్బాక మండలంలోనే ఉత్తమమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని అన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. బరిగే సుజాత నరేష్ అనే నేను కమ్మర్పల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. కావున ప్రజలందరూ పేరు పేరున నాయందు దయతలచి కత్తెర గుర్తుకు మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించండి. మన గ్రామ అభివృద్ధికై నా వంతు కృషి నేను చేయాలనుకుంటున్నాను. నన్ను మీ సర్పంచ్ అభ్యర్థిగా కాకుండా మీ ఇంటి ఆడపడుచులా భావించి ఓటు తప్పక వేయండి. మన కమ్మర్పల్లి గ్రామాన్ని దుబ్బాక మండలంలోని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుటకై నా వంతు కృషి నేను చేస్తున్నాను.